అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని తాండూరు పట్టణంలో రామ్ తీర్ యువసేన ఆధ్వర్యంలో పట్టణంలోని వీరసేవ కాంప్లెక్స్ ప్రాంగణంలో భారీ ఎత్తున యాభై ఐదు అడుగుల కాషాయ జెండాను ఏర్పాటు చేశారు. జిల్లాలోని మొట్టమొదటిసారిగా ఈ కాషాయ జెండాను పట్టణంలో ఏర్పాటు చేయడం పట్ల రామభక్తులు, హిందూవాదులంతా హర్షం వ్యక్తం చేశారు. ఈ జెండా ఆవిష్కరణ ప్రత్యేక పూజలు నిర్వహించి వీరసేవ సమాజ ప్రతినిధులు మరియు రామ్తీర్ యువసేన యువకులు ప్రత్యేక పూజలు నిర్వహించి కాషాయ జెండాను ఎగురవేశారు. దీంతో హిందూవాదం మరింతగా బలపడిందని ప్రజలు చెప్పుకుంటున్నారు.
రెండు రెండు మూడు ఫీట్లు పోవాలి ఇంకా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.